మన నుండే రావాలి మార్పు, మన నుండే రావాలి కాబట్టి ఖచ్చితంగా వేరు చేయండి. గాంధీ తాత అన్నాడమ్మా. కాబట్టి ఏంటిదంటే మనము చెత్త అంటే ఏంటిది, మనకు పనికి రానిది మొత్తము చెత్త. ఏదో చెత్త నుండి వచ్చేది మొత్తం తడి చెత్త. ఏమంటే కూరగాయ ముక్కలు, ఇప్పుడు కూరగాయ ముక్కలు ఉన్నాయనుకోండి, ఇవన్నీ ఏంటి తడి చెత్త కిందకి వస్తాయి. అవి మీరు ఏమంటారు, మాకు డబ్బాలు ఇవ్వలేదు, మేము చెయ్యము, మాకు అది కాలేదు మేము చెప్పినప్పుడు మీరు చెప్తారు. అది కాకుండా మన ఇంట్లో బకెట్లు విరిగిపోయిన బకెట్లు కానీ రైస్ బ్యాగులు ఉంటాయి కదా, రైస్ అయిపోయిన బ్యాగులు కానీ అవి వేరు పెట్టుకొని దాంట్లో పొడి చెత్త వేయాలి. తడి చెత్త కూరగాయ ముక్కలు, ఇవి వేస్ట్ అన్నం. అన్నం ఏం చేస్తారు మీరు మొత్తం కవర్ల కట్టేస్తారు. ఇలా కవర్ల కట్టేయకుండా అది వేరు చేసి తడి చెత్త దాంట్లో వేసేయాలి. ఈ మొత్తం వేసిన తర్వాత ఈ తడి చెత్త కింద వస్తుంది. ఇది ఏమొస్తుంది, వట్ట ముక్క ఏమొస్తుంది, మీరు తడి చెత్త కిందనే అనుకుంటారు. ఇది పొడి చెత్త కిందకి వస్తుంది ఈ వట్ట ముక్క. ఈ తడి చెత్తను ఏం చేస్తారంటే ఎరువు తయారు చేస్తారు. ఈ తడి చెత్తను తీసుకుపోయి అట్లా కాకుండా మనం మన స్వచ్ఛ ఆటోకి ఇవ్వకుండా ఈ తడి చెత్తను మనమే ఎరువుగా తయారు చేసుకోవచ్చు. ఏం చేయాలి, ఈ అన్నము వేస్ట్ అయిన కూరగాయ ముక్కలు అవన్నీ ఒక డబ్బా పెట్టుకొని దాంట్లో ఒక లేయర్ వేసుకొని ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, ఎండిపోయిన ఆకులను ఒక లేయర్ వేసి అది మొత్తం నిండిన తర్వాత మూత పెట్టి పెట్టి ఒక 10-15 రోజులకు అది ఎరువు తయారవుతుంది. ఆ ఎరువును మన ఇంట్లో ఉన్న మనం కూరగాయలు పండించుకున్న చెట్లకు కానీ ఆ పూల మొక్కలకు కానీ మనం వేస్తే ఏమైతే కొన్ని కాసేటి కొన్ని రోజులకు ఏమైతే ఎక్కువ కాస్తాయి. అప్పుడు మనకు సంతోషం వస్తుంది కదా. పూలు 2-3 కాసే పూలు ఏమైతే మనకు 2-3 రోజులకు ఎక్కువ కాస్తాయి. అబ్బా మేము ఎరువు వేసుడు, మేము తయారు చేసిన ఎరువుకు ఎంత మంచిగా కాసినాయని మనకు సంతోషమే, మనం ఇంకా ఇంకా చేసుకుంటాం.
ముందటి తరం కోసం, మీ పిల్లల కోసం, మన భవిష్యత్తు గురించి కూడా కొంత ఆలోచన చేయాలి. ఉదాహరణకు అంతర్గాలో మా తాత పెట్టిన చెట్టు ఉంది, యాప చెట్టు ఇంటి ముందర. నాకు ఇప్పటికి పోతే ఇంట్లో కంటే ఎక్కువ యాప చెట్టు కిందనే ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇవాళ మేము ఉంటలేము, ఎందరో పెళ్ళిళ్ళు చేసుకుంటారు ఆ చెట్టు నీడ. అప్పుడెప్పుడో పెట్టింది, ఇవాళ నీడనిస్తుంది. మనం ఇవాళ మొదలు పెట్టాలి. మొదలు పెడితే ముందు తరానికి మనకు చాలా ఉపయోగం అవుతుంది. మరి మీకు మార్పు కోసం నేనైతే ముందుగా చెట్లు పెట్టి చూపించిన. ఉన్నాయా అంటే చెట్లు పోయి ఎప్పుడైనా కూర్చోపోరి మనదినా చల్ల యాప చెట్లు జోరుదారు పెరిగినాయి. ఏ పాడి 10 ఏళ్ళల్లా. సో మీ ఇంటి ముందర కూడా మీరు ఒక మంచి గాలి చెట్టు లేకపోతే ఒక పూల చెట్టు, ఇవి అమ్మ పెట్టింది మనీ ప్లాంట్ అంటారు, ఇటు ఒక చెట్టు పెట్టింది. అట్లనే అల్కా వెరైటీ ఒక మందార చెట్టు ఎంత ఉన్నాయి, 3 చెట్లు ముచ్చట ఎంత కనిపిస్తుంది. ఇంకొక 3 పెడితే ఇంకా అందంగా ఉంటుంది. ఆ గోడ మీద కూడా కుండీలు పెట్టుకుని వీటిలో చెట్టు పెట్టుకోరు. అవి మీరే మున్సిపాలిటీ ఇస్తలేరు, ఇంకా ఎన్నిసార్లు ఇస్తారు? ఇంతకుముందు అన్నది మధ్యలో సీఓ అమ్మ మరి డబ్బాలు ఇస్తలేరు అంటే ఎన్నిసార్లు ఇస్తారు? ఊరండి ఇచ్చినాం.
కాబట్టి క్లుప్తంగా ముగించే ముందు మా సిఓ గారు మిగతా మెప్మా గారు చెప్పినట్టు మన ఇంటికి అర్ధ కిలో చాలా పరిశుభ్రమైన చెరువు. దరూరు వాగు గురవడం గుట్టలకి రాంపురంకి వెళ్ళొచ్చుకుంటూ నా ఊరు అంతరానికి వచ్చి దరూరు కాడికి వెళ్ళి చక్కగా పారుకుంటా గోవిందపల్లి అంటే మన మూతనే వెనకడ వీడికి వస్తుండే. అటు దరూరు క్యాంప్ ఇండ్లు కట్టి మోరులు కలుపుతున్నారు. అటనక గోవిందపల్లి కాడ కలిపారు. ఈడ అదే కథ. మన చెరువు పోయి మోరైతుంది, రేపు పెద్ద కుంట మురికి కుంట అవుతుంది. అది కాకుండా ఉండాలని 3,50,00,000 రూపాయలు మంజూరు చేయించింది కేంద్ర ప్రభుత్వం. ఎంత? 3.5 కోట్లు. చప్పట్లు కొడితే లాభం లేదు, లాభం లేదు, చేయలేకపోతున్నాం. ఎక్కడికక్కడ వాగుని ఆక్రమించారు. టెండర్ పిలిస్తే కాంట్రాక్టర్ వత్తలేడు. నేను వేసినాక ఆడ చేయనీయకపోతే, పని చేయకపోతే వాళ్ళది కొంత డబ్బు పోతుంది, కాంట్రాక్టర్ ముందరికి వస్తలేడు. అట్లానే చింతకుంట కళ్ళపల్లి చెరువు కూడా తీసుకొచ్చినాం, ఎవరు వస్తలేరు. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? మనమే కదా. ప్రభుత్వం అంటే మనమే, మన కోసం ప్రభుత్వం చేస్తుంది, కానీ చేయనియాలి కదా. ఈ మోరుగడ్డ దానికి నాకు గంట కోసం అయితే ఈ 30 లక్షల దానికి ఇక 3.5 కోట్ల చేయాలంటే ఎంత సహకారం ఉండాలి ప్రజలు. ఇది మీరు చర్చించాలి బయట. నేను ఇట్లా మాట్లాడితే ఎందరు తిట్టుకుంటున్నారో ఆ కబ్జా పెట్టిన విన్నారా? ఓ బాగా చెప్తుండు నీతులు అని. ఇక అక్కడ కొడుకుటి వీధికలు వీకినట్టు మనిషి అన్నప్పుడు ఏవో చిన్న పెద్ద ఉండే ఇక బట్టి సంజయ్ కుమార్ ఏదో తప్పు చేసిండ్రా, ఏం మాట్లాడారు దొరకబడదామని ఒక్కరైతే కెమెరా పట్టుకొని తిరుగుతుంటాడు వెనకాల, రాగడ ఛానల్ వారు వస్తారు, అదే పని ఉంటుంది. ఇక మీరేమో నన్ను గౌరవించుకుంటారు, పోతే నన్ను తిడతారు కావచ్చు, చేద్దామని చూస్తావారు, మీరేమో నన్ను మంచిగా చూసుకోవాలి. అందరికీ ధన్యవాదాలు, thank you.